అందరికీ నమస్కారం. Rajadhani News Telugu ఛానల్కి స్వాగతం.
పల్నాడు జిల్లా మాచర్ల నియోజకవర్గం దుర్గి మండలంలో జనసేన కార్యాలయం నందు ఆ పార్టీ అధినేత జనసేనానికి మంత్రి పదవి వచ్చిన సందర్భంగా అత్యధిక మెజారిటీతో కూటమి ప్రభుత్వం ఏర్పడ్డ సందర్భంగా కేక్ కటింగ్ కార్యక్రమాన్ని నిర్వహించారు. అదేవిధంగా దుర్గితో డీజే ద్వారా భారీ ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జనసేన, తెదేపా, బీజేపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
వస్తారా? తోడుగా ఉందా? వస్తారా? శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం, విధేయత చూపుతానని, భారతదేశ సార్వభౌమాధికారాన్ని, సమగ్రతని కాపాడుతానని, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మంత్రిగా నా కర్తవ్యాలను శ్రద్ధతో, అంతఃకరణ శుద్ధితో నిర్వహిస్తానని, భయం గాని, పక్షపాతం గాని, రాగద్వేషాలు గాని లేకుండా రాజ్యాంగాన్ని, శాసనాలని అనుసరించి ప్రజలందరికీ న్యాయం చేకూరుస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను. నా కర్తవ్యాలను సక్రమంగా నిర్వహించేందుకు అవసరమైన మేరకు తప్ప ప్రత్యక్షంగా గాని పరోక్షంగా గాని ఏ వ్యక్తికి లేదా వ్యక్తులకి తెలియపరచనని లేదా వెల్లడించనని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
మరిన్ని వీడియోల కోసం Rajadhani news Telugu channel
subscribe చేసుకోవడం మర్చిపోకండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీ స్నేహితులకు పరిచయం చేయండి.